Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా 27వ భాగాన్ని వినేద్దాం. వశిష్ఠకి ఇంత సడన్గా భూమికి పెళ్ళేంటో అర్థం కాలేదు. ఇంత జరిగినా భూమికి తనకు ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు? ఒకవేళ తన పేరెంట్స్ బలవంతంగా తనకి పెళ్లి చేస్తున్నారా అనుకుని వెంటనే భూమి దగ్గరికి బయలుదేరాడు. కార్ డ్రైవ్ చేస్తున్నాడే కానీ అతని ఆలోచనలన్నీ భూమి మీదే ఉన్నాయి. రాజ్ చెప్పింది నిజం కాకూడదు అనుకుంటూ భూమి ఇంటి ముందు కారు ఆపాడు. కార్ దిగిన వశిష్ఠ ఇల్లంతా డెకరేషన్తో బంధువులతో సందడిగా ఉండడం చూసి లోనికి వెళ్ళి భూమి కోసం వెతికాడు. ఆమె హాల్ మధ్యలో దివానాపై కూర్చుని ఉంటే ఆమెకు అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు కూర్చొని చేతులకు మెహందీ పెడుతున్నారు. వశిష్ఠ ఆమె ముందుకు వెళ్ళి, భూమి ఏంటి ఇదంతా అన్నాడు కోపంగా. వశిష్ఠ అక్కడికి రావడం ఊహించని భూమి తడబడుతూ, ఇది గోరింటాకు అంది. ఆ విషయం నాకు తెలుసు, నువ్వెక్కడికి వచ్చిన పని ఏంటి, ఇక్కడ జరుగుతుంది ఏంటి అన్నాడు వశిష్ఠ కోపంగా. వశిష్ఠ ప్లీజ్, మీరు ముందు ఇక్కడ నుండి వెళ్ళండి, అమ్మ వాళ్ళు చూస్తే ప్రాబ్లం అయ్యుద్ది అంది భూమి. వాళ్ళు వస్తే ప్రాబ్లం అవడం ఏంటి, మనం లవ్ చేసుకున్న విషయం మీ వాళ్ళకి తెలుసు కదా, తెలిసి కూడా ఇలా ఎందుకు చేశారు? ఒకవేళ వాళ్ళు నీకు ఇష్టం లేకుండా బలవంతం చేస్తే నాకు చెప్పాలి, కానీ ఇలా పెళ్ళికి రెడీ అయిపోతావా అన్నాడు వశిష్ఠ. తను తన ఇష్టంతోనే పెళ్ళికి ఒప్పుకుంది మిస్టర్ వశిష్ఠ, మీరు ఇక్కడ ఇష్యూ చేయకుండా వెళ్ళిపోండి మర్యాదగా అన్నారు రవిప్రకాష్ గారు, భూమి మామయ్య. రవి నువ్వుండు, నేను మాట్లాడతా అని జగన్మోహన్ గారు వశిష్ఠ దగ్గరికి వెళ్ళి, చూడండి వశిష్ఠ, మీరు ప్రేమించుకున్నారు, నేను కాదనడం లేదు, కానీ మా ఒక్కగానొక్క కూతురు పెళ్ళి మా ఇష్ట ప్రకారం చేయాలని మేము అనుకుంటున్నాం. అందుకే భూమికి రాజుకి పెళ్లి చేస్తున్నాం. నా కూతురి పెళ్లిలో గొడవ జరగడం నాకు ఇష్టం లేదు, దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నారు. వశిష్ఠ ఆయన మాటలకి సమాధానం చెప్పకుండా భూమి చేయి పట్టుకుని, నువ్వు చెప్పు భూమి, నన్ను ఇక్కడి నుండి వెళ్ళిపోమంటావా అన్నాడు. తనని అడిగితే ఏం చెప్తుంది, మేం చెప్పాం కదా, మా మాటే తన మాట, ముందు తన చెయ్యి వదులు అన్నారు రవిప్రకాష్. మీరు కాదు, తన నోటి నుండి తను చెప్పే వరకు నేను ఇక్కడే నుండి వెళ్ళను అని భూమిని చూస్తూ, చెప్పు ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నాడు వశిష్ఠ. నేను ఎందుకు ఇలా చేస్తున్నానో నాకు ఒక క్లారిటీ ఉంది, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళండి అంది భూమి అతన్ని చూడకుండానే. ఆమె అలా అందో లేదో వశిష్ఠ ఆమె చెయ్యి వదిలి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భూమి వెళ్తున్న వశిష్ఠని, సారీ వశిష్ఠ, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి అనుకుని ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయింది. మంచంపై పడుకుని ఏడుస్తున్న భూమి దగ్గరికి సుప్రజ గారు వచ్చి, ఏంటే ఆ అబ్బాయి వచ్చి వెళ్ళాడట, ఎందుకొచ్చాడు అన్నారు. అమ్మా, నువ్వు అడిగిన వాటికి నేను ఇప్పుడు సమాధానం చెప్పలేను, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అంది భూమి. ఏంటి అంత కోపం? సరే అతని సంగతి వదిలే, నైట్ సంగీత్ ఉంది, రెడీ అవ్వు, రాజ్ వాళ్ళు కూడా వస్తున్నారు అన్నారు సుప్రజ గారు. మా, మీరు చెప్పినంత ఈజీ కాదు మా నా వశిష్ఠను మర్చిపోవడం, అది నీకు చెప్పిన అర్థం కాదు, ప్లీజ్ ముందు నువ్వు వెళ్తావా వెళ్ళవా అంది భూమి గట్టిగా అరుస్తూ. ఇంతలో జగన్మోహన్ గారు అక్కడికి వచ్చి, సుప్రజ తనని కాసేపు ఒంటరిగా వదిలే అని ఆవిని తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక డోర్ క్లోజ్ చేసి వచ్చి తన ఫోన్లో వశిష్ఠ ఫోటోని చూస్తూ, మీకు దూరంగా ఉండడం, మిమ్మల్ని మరిచి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం నాకు కూడా నరకంగానే ఉంది, కానీ నేను అమ్మకిచ్చిన మాట వల్ల మీకు దూరం అవ్వక తప్పట్లేదు అని ఒకసారి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంది. కొన్ని రోజుల క్రితం, అంటే హనీ పార్థుల పెళ్లికి కొన్ని రోజుల ముందు, ఒకరోజు సుప్రజ గారికి హెల్త్ బాలేదని జగన్మోహన్ గారు భూమికి కాల్ చేశారు. తల్లికి బాలేదని తెలిసేసరికి భూమి ఇక ఆగలేకపోయింది. వశిష్ఠకి చెప్తే కంగారు పడతాడని అతనికి చెప్పకుండా వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళాక మంచం మీద నీరసంగా పడుకుని ఉన్న సుప్రజ గారిని చూసి భూమికి కన్నీళ్ళాగలేదు. ఆవిడ పక్కన కూర్చుని, అమ్మా ఏంటి ఇలా అయిపోయావు, డాడీ అమ్మకి ఏమైంది అంది. నీ గురించే బెంగ పెట్టుకుని మీ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది. నువ్వు ఎంగేజ్మెంట్ కాదని మా పరువు పణంగా పెట్టి ఇక్కడ నుండి వెళ్ళిపోయావు. ఆ రోజు నుంచి ఇలానే ఉంది. అసలు వెళ్ళాక నీ కన్న తల్లి ఎలా ఉంది అని ఒక్కసారైనా వెనక్కి తిరిగి చూసావా అన్నాడు రవిప్రకాష్ గారు అక్కడికొచ్చి. మావయ్య, మీకందరికీ తెలుసు కదా నేను వశిష్ఠని లవ్ చేస్తున్నానని. పైగా అప్పుడు అతనికి నా అవసరం ఉంది అనిపించింది, అందుకే అక్కడున్నాను. ఇప్పుడిప్పుడే అక్కడ సమస్యలు ఒక కొలిక్కి వచ్చాయి. నేనే వచ్చి మీతో మా పెళ్లి గురించి మాట్లాడదాం అనుకున్నాను. ఇంతలో ఇలా రావాల్సి వచ్చింది అంది భూమి. దానికి సుప్రజ గారు మెల్లగా పైకి లేచి కూర్చుని, నిన్ను తీసుకెళ్లి అందరి ముందు మన పరువు తీసిన వశిష్ఠని నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. నీ ఎంగేజ్మెంట్ ఎవరితో అయితే జరగకుండా ఆగిందో ఆ యువరాజునే నువ్వు పెళ్లి చేసుకోవాలి. నేను వాళ్ళకి మాట ఇచ్చాను, మన వల్ల పోయిన వాళ్ళ పరువు మళ్ళీ వాళ్ళకి ఇస్తానని. నువ్వు ఆ రాజుని పెళ్లి చేసుకుని పోయిన మన రెండు కుటుంబాల పరువు నిలబెట్టు అన్నారు. అమ్మా ఏంటి నువ్వు అనేది? మీరందరూ కలిసి నాకు బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తున్నారా? నేను వశిష్ఠని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అంది భూమి. సరే, నీకు మా పరువు కన్నా నీ ప్రేమే ఎక్కువైంది కదా. ఇన్ని సంవత్సరాలు కనీ పెంచి నీకేం కావాలో అన్ని క్షణాలు అందించాం కదా, మాకు ఇలానే అవ్వాలి. సరే, ఇక నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, మా చావు ఏం చస్తాం. ఒకవేళ మేము చచ్చినా సరే నువ్వు మమ్మల్ని చూడ్డానికి కూడా రాకూడదు అన్నారు సుప్రజ గారు ఏడుస్తూ. అమ్మా ఏంటా మాటలు? మీకు మీ పరువు ఎంత ఇంపార్టెంటో నాకు నా ప్రేమ అంత ముఖ్యం. మీరెందుకు నా ప్రేమను అర్థం చేసుకోవడం లేదు? ఇద్దరు మనసులు కలిసి బ్రతకాలంటే వాళ్ళ మధ్య ప్రేమ తప్పనిసరిగా ఉండాలి. ఆ ప్రేమ లేకుండా మీ పరువు కోసం నా మనసు చంపుకొని ఇష్టం లేని పెళ్లి చేసుకొని నేను ఎలా హ్యాపీగా ఉంటా అంది భూమి. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరూ సంతోషంగానే ఉన్నారు. నేను మీ నాన్నగారు హ్యాపీగా లేమా? మీ మామయ్య అత్త హ్యాపీగా లేరా? అవన్నీ నాకు అనవసరం. నేను ప్రాణాలతో ఉండాలని నువ్వు కోరుకుంటే నువ్వు యువరాజుని పెళ్లి చేసుకొని తీరాలి. ఇక నువ్వు ఇక్కడి నుండి వెళ్ళడానికి వీల్లేదు అన్నారు సుప్రజ గారు. మా నువ్వు అలా అంటే ఎలా? డాడీ అమ్మకి మీరైనా అర్థమయ్యేలా చెప్పండి అంది భూమి. నా చేతిలో ఏమీ లేదురా. నేను కూడా నీలానే మీ అమ్మకి నచ్చ చెప్పడానికి ట్రై చేశా. తను నా మాట వినకుండా మొండిగా ఉండి ఇదిగో ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంది. తనకు సెకండ్ టైం హార్ట్ అటాక్ వచ్చింది. ఇంకోసారి ఇలా వస్తే మీ అమ్మ బ్రతకడం కష్టమన్నారు డాక్టర్. అందుకే నేను పిలిచాను అన్నారు జగన్మోహన్ గారు. ఇప్పుడు చెప్పు భూమి, నీకు నీ ప్రేమ ముఖ్యమా, మీ అమ్మ ప్రాణం ముఖ్యమా? నీకు నీ ప్రేమే కావాలనుకుంటే ఇక మీ అమ్మని వదులుకోవాల్సిందే. నువ్వు జీవితాంతం నీ అమ్మ నీ వల్లే చనిపోయిందని బాధపడుతూ కూర్చుంటావో, మేము చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటావో నీ ఇష్టం అన్నారు రవిప్రకాష్ గారు. మామయ్య అది కాదు, ఇన్ని రోజులు వశిష్ఠ కాదన్నా అతని వెంట పడింది నేను. ఇప్పుడు అతను కూడా నన్ను లవ్ చేస్తున్న టైంలో నేను అతన్ని వదిలి వచ్చేస్తే అతను నా గురించి ఏమనుకుంటాడు, నా గురించి ఎంత తప్పుగా అనుకుంటాడో ఆలోచించారా మీరు అంది.
ఇందులో అనుకోవడానికి ఏముంది, నువ్వే కావాలనుకుని వెళ్ళావు, ఇప్పుడు నువ్వే వద్దనుకో. ఒకవేళ అతని వల్ల ఏదైనా ప్రాబ్లం అయితే నేను చూసుకుంటాం, అంతేగాని నువ్వు అక్కడ ఉండడానికి వీల్లేదు అన్నారు రవి. లేదు మావయ్య, ఇప్పుడు నేను అక్కడ ఉండాల్సిన అవసరం చాలా ఉంది. నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి. అక్కడంతా సెట్ అయ్యాక నేనే మీ దగ్గరికి వస్తాను, అప్పుడు మీరు చెప్పినట్లే వింటాను అంది. లేదు భూమి, నీకు ఇక టైం ఇవ్వలేం, నువ్వు వెళ్ళావంటే మళ్ళీ ఏదో ఒకటి చేసి అక్కడే ఉండిపోతావు అన్నారు సుప్రజ గారు. డాడీ మీరైనా చెప్పండి, నేను మీకు మాటిస్తున్నాను, నేను మాటిస్తే తప్పనని మీకు కూడా తెలుసు. హనీ పెళ్ళి అవ్వగానే నేనే వచ్చేస్తాను అంది భూమి. సుప్రజ, తను చెప్పింది కూడా విను, ఇంకొన్ని రోజులు తనని అక్కడ ఉండనివ్వు అన్నారు జగన్మోహన్ గారు. ఏంటండి మీరు, ఎంత కూతురు మీద ప్రేమ ఉన్నా తన ఇష్టాలకు విలువ ఇస్తే మాత్రం ఇలా పెళ్లి కాని పిల్లని పరాయి వాళ్ళ ఇంట్లో ఉండడానికి ఎలా ఒప్పుకుంటారు? అసలే దాని గురించి నలుగురు ఏమనుకుంటారని కూడా లేదు మీకు. నేను గుడికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా మొదట అడిగేదే భూమి గురించి అని మీకు తెలుసా? మీ అమ్మాయి మీ దగ్గర ఉండడం లేదట, తను ప్రేమించిన అబ్బాయితో ఉంటుందట కదా అని వాళ్ళు అంటుంటే నాకు తల కొట్టినట్లు ఉండేది. ఇక అలాంటి అవమానాలు నేను భరించలేను. ఇది ఇలా చేస్తే ఆ రాజు కూడా దీన్ని పెళ్లి చేసుకోడు అన్నారు సుప్రజ గారు. సుప్రజ, నలుగురు ఏదో అనుకుంటారని నా కూతురు ఇష్టాన్ని నేను కాదనలేను. నా కూతురు ఎంత ఆధునికంగా ఆలోచించినా తను ఏనాడు నా పరువు పోయే పని చెయ్యదు. పెళ్లి ఎలానో నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది కదా, తను అనుకున్నట్టు కొన్ని రోజులు నువ్వు కూడా వెయిట్ చేయి అన్నారు జగన్మోహన్ గారు. మీరు ఇలా ప్రతి దానికి వెనకేసుకురావడం వల్లే అది ఇలా తయారవుతుంది. సరే, ఈసారికి మీ ఇష్టం, అది ఇక్కడికి వచ్చిన మరుక్షణమే దాని పెళ్లి జరుగుతుంది అన్నారు సుప్రజ గారు. అలా వాళ్ళని ఒప్పించి భూమి తిరిగి మళ్ళీ వశిష్ఠ దగ్గరికి వచ్చింది. ఆ విషయం ఎవరితో చెప్పలేక వశిష్ఠను వదులుకోలేక తనలోని తాను కుమిలిపోయింది. హనీ పెళ్ళయ్యాక వాళ్ళకి మాటిచ్చినట్లుగానే వశిష్ఠకి దూరంగా తన ఇంటికొచ్చింది. భూమి రావడంతోనే సుప్రజ గారు పెళ్లికి ముహూర్తాలు పెట్టించారు. తనకిష్టం లేకపోయినా అన్ని పనులు శరవేగంగా జరిగిపోతున్నాయి. పైకి నవ్వుతూ ఉన్న మనసులో వశిష్ఠను తలుచుకొని బాధపడుతూనే ఉంది. ఇంతలో ఎవరో డోర్ కొట్టినట్లుగా అనిపిస్తే కళ్ళు తుడుచుకొని వెళ్ళి డోర్ తెరిచి ఆమె ఎదురుగా ఉన్న రాజును చూసి తలదించుకుంది. భూమి, మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు రాజ్. భూమి సరే అని తలూపి అతని అడ్డు తప్పుకుంది. లోపలికి వెళ్ళిన రాజ్ అక్కడున్న చైర్లో కూర్చొని మీరు కూడా కూర్చోండి భూమి అన్నాడు. భూమి కూర్చుని చెప్పండి, ఏదో మాట్లాడాలి అన్నారు అంది. వశిష్ఠ వచ్చినట్లున్నాడు, అందుకేగా మీరు ఇలా ఉన్నారు అన్నాడు. అవును, ఇంతకీ వశిష్ఠ ఇక్కడికి వచ్చినట్లు మీకెలా తెలుసు అంది భూమి. ఎందుకంటే మన పెళ్లి జరగబోతుందని అతనికి చెప్పింది నేనే కాబట్టి. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరు, ఇక్కడ జరిగింది వేరు. అతనొచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాడు అనుకున్నాను, కానీ ఎందుకు ఇలా జరగలేదు అన్నాడు రాజ్. నేనన్న మాటకి కోపం వచ్చి వెళ్ళిపోయాడు. అయినా మీరెందుకు తనకి పెళ్లి గురించి చెప్పారు అంది భూమి. ప్రేమికులను విడదీయడం ఇష్టం లేక ఎలా చేశాను, కానీ వశిష్ఠ అలా వెళ్ళిపోతాడని అనుకోలేదు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్నాడు రాజ్. అమ్మ మాటకి తల వంచి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం తప్ప నాకు వేరే దారి లేదు. అవును, నాకు ఒక డౌట్. నేనంటే మా అమ్మ కోసం పెళ్లి కొప్పుకున్నాను, కానీ మీరు నా లవ్ గురించి తెలుసు కూడా ఎందుకు నాతో పెళ్లి కొప్పుకున్నారు అంది భూమి.
నువ్వు మీ అమ్మగారి కోసం తలంచావు, నేను మా డాడీ కోసం తలంచాను. నిన్ను పెళ్లి చేసుకుంటే నీ ఆస్తి మొత్తం నాకే వస్తుందన్న ఆశతో మా డాడీ నన్ను పెళ్లికి ఒప్పించారు అన్నాడు రాజ్. ఇద్దరి పరిస్థితి ఒక్కటే, ఒకరికి పరువు ఇంకొకరికి ఆస్తి. వాళ్ళ స్వార్థం కోసం ఇలా మన లైఫ్తో ఆడుకుంటున్నారు. కానీ వశిష్ఠని తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది. కోపంగా ఇక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆవేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని భయంగా ఉంది అంది భూమి. వశిష్ఠ మరీ అంత వీక్ పర్సన్ కాదు, నువ్వు అతని గురించి ఏం టెన్షన్ పడకు. సైలెంట్గా వెళ్ళిపోయాడంటే నిన్ను తీసుకెళ్ళడానికి ఏమైనా ప్లాన్తో వస్తాడేమో అన్నాడు రాజ్. లేదు రాజ్, వశిష్ఠ గురించి నీకు తెలియదు. నేను వెళ్ళిపో అన్నానని నా లైఫ్ నుండి శాశ్వతంగా వెళ్ళిపోయాడు. ఇక అతను నన్ను ఎప్పటికీ క్షమించడు అంది భూమి. ఇంతలో భూమి అమ్మమ్మ అక్కడికి వచ్చి, ఏంటరా కాబోయే భార్యాభర్తలు ఒకే చోటే ఉన్నారు, పెళ్ళయ్యాక తీరిగ్గా మాట్లాడుకోవచ్చు, పదండి మీకోసం అక్కడంతా వెయిట్ చేస్తున్నారు అని భూమిని చూసి, ఏంటే ఇంకా రెడీ అవ్వలేదు, త్వరగా రెడీ అవ్వు అని ఆవిడ రాజును తీసుకుని వెళ్లారు. సరిగ్గా 9కి సంగీత్ స్టార్ట్ అయింది. స్టేజ్ మీద భూమి ఫ్రెండ్స్ డ్యాన్స్ చేస్తున్నారు. మిగిలిన వాళ్ళు కింద ఉన్న చైర్స్లో కూర్చొనున్నారు. భూమి ఇంకా రాజ్ ముందు వరుసలో కూర్చొనున్నారు. గోల్డ్ కలర్ లెహంగాలో భూమి మెరిసిపోతుంది. పైకి మాత్రం అందరి ముందు నవ్వుతూ ఉంది, కానీ ఆమె మనసంతా ఆవేదనతో నిండిపోయింది. వశిష్ఠ గురించి ఆలోచిస్తూ ఉంది. ఇంతలో స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తున్న వాళ్ళలో కొందరు కిందికి వచ్చి రాజుని భూమిని బలవంతంగా స్టేజ్ పైకి తీసుకెళ్లారు. ఇద్దరిని డ్యాన్స్ చేయమని ఫోర్స్ చేశారు. ఈ హెవీ డ్రెస్తో డ్యాన్స్ నా వల్ల కాదు అని భూమి పక్కన నిలబడింది. రాజ్ అక్కడున్న అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తుంటే చూస్తూ ఉంది. ఇంతలో వశిష్ఠ బ్లాక్ అండ్ వైట్ డ్రెస్లో మాలిని గారు, మృణాలిని గారు, ఇందిరా గారి వాళ్ళతో అక్కడ కలిసి అక్కడికి వచ్చాడు. స్టేజ్ పై నుండి అతన్ని చూసి అలానే నేను ఉండిపోయింది భూమి. అసలే హ్యాండ్సమ్గా ఉంటే వశిష్ఠ ఆ బ్లాక్ షర్ట్లో మరింత అట్రాక్టివ్గా ఉన్నాడు. భూమి మాత్రమే కాదు, అక్కడున్న అమ్మాయిలంతా అతన్నే చూస్తున్నారు. స్టేజ్ పైన రాజుతో డ్యాన్స్ చేస్తున్న అమ్మాయిలు కూడా డ్యాన్స్ చేయడం ఆపి అతన్ని చూస్తూ ఉన్నారు. వశిష్ఠని చూసిన రవి ప్రకాష్ గారు, బావా వీడేంటి మళ్ళీ వచ్చాడు, ఇందాక వదిలేసి తప్పు చేశామా, ఇప్పుడే వెళ్ళి అతనికి బుద్ధి చెప్తా అని వశిష్ఠ దగ్గరికి వెళ్తున్న రవిప్రకాష్ గారిని ఆపి, రవి ఇది ఆవేశపడే టైం కాదు, ఇక్కడ రాజ్ పేరెంట్స్ కూడా ఉన్నారు, ఇప్పుడు అతనితో గొడవ పడ్డం మంచిది కాదు, అతని వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే అప్పుడు చూసుకుందాం అని రవి ప్రకాష్ గారికి సర్ది చెప్పి కూర్చోబెట్టాడు జగన్మోహన్ గారు. మాలిని గారు వాళ్ళు సుప్రజ గారి దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నారు వదిని గారు అంటూ ఆవిడ పక్కన కూర్చున్నారు. ఏంటండి మీరు పిలవని పేరంటానికి వచ్చింది కాక ఇలా వరుసలు కలుపుతున్నారు అన్నారు సుప్రజ గారు. మన ఇంట్లో పెళ్లికి మీరు పిలిస్తే ఏంటి, పిలవకపోతే ఏంటి వదిన గారు, రావడం మా బాధ్యత, మీరు అవునన్నా కాదన్నా మన మధ్య బంధుత్వం కలవబోతుంది. ఇకపై మీరు అనుకున్నది కాదు, మా వశిష్ఠ అనుకున్నది మాత్రమే జరుగుతుంది, ఇక జరగబోయేది చూస్తూ ఉండండి అన్నారు మృణాళి గారు.
ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనుకుని సుప్రజ గారు తన తమ్ముడి దగ్గరికి వెళ్దామని లేబోతుంటే, ఏంటమ్మాయి ఎక్కడికి వెళ్తున్నావు, ఇలా రా కూర్చో అని ఆమె చేయి పట్టుకుని మరీ కూర్చోబెట్టారు ఇందిరా గారు. వశిష్ఠ వాళ్ళని చూసి నవ్వుకొని స్టేజ్ పైకి వెళ్ళాడు. అతను వెళ్ళాడో లేదో అమ్మాయిలంతా అతని చుట్టూ చేరి, సార్ మాతో డ్యాన్స్ చేస్తారా అన్నారు రిక్వెస్ట్ చేస్తూ. తప్పకుండా, కానీ మీతో కాదు, నా అందాల రాక్షసితో అంటూ భూమి దగ్గరికి వెళ్ళి ఆమె నడుంపై చెయ్యి వేసి తనకి దగ్గర లాక్కొని ఆమె కళ్ళలోకి చూస్తూ, నువ్వుంటే నా జతగా నేనుంటా ఊపిరిగా అని పాడుతూ డాన్స్ వేస్తూ ఉన్నాడు. ప్రేమకు అర్థం ఏదంటే నిన్ను నన్నే చూపిస్తా, అడ్డొస్తే ఆ ప్రేమైనా నా చేతులతో నరికేస్తా, సూది దారం సాయంతో కురులు మీసం కుట్టేస్తా, నీళ్లను దాచే కొబ్బరిలా గుండెల్లో నిన్ను కప్పేస్తా అని అంటూ వశిష్ఠ పాట పాడుతుంటే స్టేజ్ పై ఉన్న వాళ్ళు వాళ్ళ చుట్టూ డ్యాన్స్ చేస్తున్నారు. భూమి మాత్రం వశిష్ఠ మెడ వెనక నుండి చేయి వేసి అతన్ని చూస్తూ ఉంది. వశిష్ఠ ఇక పాడడం ఆపగానే అందరూ క్లాప్స్ కొట్టారు. వశిష్ఠ అదేమీ పట్టించుకోకుండా భూమి గడ్డం పట్టుకుని, ఇప్పుడు చెప్పు, మీ వాళ్ళ కోసం నన్ను వదులుకొని నువ్వు హ్యాపీగా ఉంటావా? ఉంటానంటే చెప్పు, నీ సంతోషం కోసం నిన్ను వదిలి వెళ్ళిపోతా అన్నాడు వశిష్ఠ. భూమి అతన్ని హత్తుకొని, నువ్వు లేకుండా నేను ఎలా హ్యాపీగా ఉంటాను? నేను మనిషిని, ఇక్కడ ఉన్నాను కానీ నా మనసు నీ దగ్గరే ఉంది. అయినా మిమ్మల్ని భర్తగా ఊహించుకున్న నేను ఇంకొకరికి ఆ స్థానం ఎలా ఇస్తాను అనుకున్నాను. నా ప్రాణం పోయినా అది జరగదు అంది భూమి. నాకు తెలుసు భూమి, నీ మనసు. నువ్వు వెళ్ళిపో అనగానే కోపంగా వెళ్ళాను, కానీ నా మనసు మనసులో లేదు. నువ్వు లేకుండా కొన్ని క్షణాలు కూడా ఉండలేకపోయా. అలాంటిది జీవితాంతం నువ్వు లేకుండా ఎలా ఉండగలను అనిపించింది. నువ్వు నాతో ఉన్న రోజులు, నువ్వు ఇంట్లో నుండి వచ్చేటప్పుడు నాతో మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చాక నువ్వు నాతో అలా మాట్లాడడానికి ఏదైనా కారణం ఉంటుందనిపించింది. ఇంతలో మీ డాడీ ఫోన్ చేసి నువ్వు పెళ్ళికి ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చిందో వివరంగా చెప్పారు. ఇక వెంటనే ఇంటికెళ్ళి మమ్మీ వాళ్ళని తీసుకుని ఇక్కడికి వచ్చాను. ఇక ఇక్కడ నుండి వెళ్తే అది మన భార్యాభర్తలుగానే అన్నాడు వశిష్ఠ. బావా, అసలు ఏం జరుగుతుంది అక్కడ? వింటున్నావు కదా వాళ్ళ మాటలు. ఇప్పుడు ఈ పెళ్లి జరగకపోతే రాజు వాళ్ళ పేరెంట్స్ ఏం సమాధానం చెప్తాం? ఇప్పటికే అందరూ ఎలా చేస్తున్నారో చూడు. నీకు నీ కూతురు సంతోషమే కానీ మన పరువు ప్రతిష్టలు అసలేం గుర్తుకు రావా? ఆ వశిష్ఠను నువ్వు ఆపుతావా లేదా నన్ను చూసుకోమంటావా అని అన్నారు రవిప్రకాష్. వశిష్ఠను ఆపడం ఇక మన వల్ల కాదు రవి. ఇక వాళ్ళని జంటగా చూడడమే మన పని. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా వశిష్ఠ నా అల్లుడు. నాకు నా కూతురు సంతోషం కంటే ఏది ముఖ్యం కాదు. ఇష్టం లేని పెళ్లి చేసి జీవితాంతం తను ఏడుస్తుండడం కంటే తనకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటేనే మంచిది. అయినా వశిష్ఠకి ఏం తక్కువ అని అలా మాట్లాడుతున్నావు? మనకంటే ఆస్తిలో, అంతస్తులో, పరువులో, ప్రతిష్టలో అన్నిటికన్నా పై స్థాయిలోనే ఉన్నాడు. అతనిలాంటి అల్లుడు దొరకాలంటే చాలా పుణ్యం చేసుకొని ఉండాలి. I think భూమికి వశిష్ఠ మాత్రమే కరెక్ట్. ఒక మేనమామగా తన మంచి కోరుకునేవాడైతే వాళ్ళ పెళ్లికి అక్షంతలు వేసి వెళ్ళు అన్నారు జగన్మోహన్ గారు.
లేదు బావా, మన పరువు తీసిన వాణ్ణి అల్లుడుగా చేసుకోవడానికి నువ్వు ముందుకొచ్చినా వాళ్ళకి అక్షింతలు వేసి ఆశీర్వదించడం నా వల్ల కాదు అని రవిప్రకాష్ గారు వెళ్ళిపోతుంటే, ఆగు తమ్ముడు, అంతా మీ బావ ఇష్టప్రకారం, ఆయన గారి కూతురు ఇష్టప్రకారం జరిగితే ఇక నాకు ఇక్కడ పనే ఉంది, నాకు విలువలేని చోట నేను ఉండలేను, నేను కూడా నీతోనే వచ్చేస్తాను అన్నారు. స్టేజ్పై ఉన్న భూమి వాళ్ళు వెళ్ళడం చూసి బాధగా వశిష్ఠను చూసి, వశిష్ఠ, మన పెళ్లి జరిగితే అది అందరి ఇష్ట ప్రకారమే జరగాలి, అమ్మ వాళ్ళు అలా వెళ్ళిపోతే నాకెందుకో నచ్చలేదు అంది. నీ బాధ నాకు అర్థమైంది భూమి, నేను వాళ్ళతో మాట్లాడతా అని. ఒక్క నిమిషం రవిప్రకాష్ గారు, మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు గట్టిగా. రవిప్రకాష్ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్లు చూశారు. మీ మేనకోడలు తన మేనమామ లేకపోతే పెళ్లి చేసుకోను అంటుంది, మీరెందుకు ఇలా కోపంగా ఉన్నారో నాకు తెలుసు. ఆ రోజు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసి మీ పరువు తీశారని అనుకుంటున్నారు, అంతేగాని భూమికి ఇష్టం ఉందా లేదా అని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఒక్క నిమిషం తన ఇష్టం ఏంటి అని మీరు ఆలోచిస్తే ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళరు అని స్టేజ్ దిగి సుప్రజ గారి ముందు నిలబడి, అమ్మా, మీ అమ్మాయిని మీరు 20 సంవత్సరాలు మాత్రమే పెంచారు, ఆ తర్వాత 80 సంవత్సరాలు తను చేసుకోబోయే వాడితోనే ఉండాలి. కానీ ఆ పెళ్లి తన ఇష్ట ప్రకారం జరగకుండా ఉంటే ఆ మిగిలిన జీవితాంతం అంతా ఎలా హ్యాపీగా ఉంటుంది? మీరే ఆలోచించండి. మనకిష్టం లేని వస్తువునే మన పక్కన ఉంచుకోవడానికి ఇష్టపడడం కదా, అలాంటిది ఇష్టం లేని మనిషిని లైఫ్ లాంగ్ ఎలా పక్కన ఉండడానికి ఇష్టపడతాం అన్నాడు వశిష్ఠ. అతని మాటలు విని సుప్రజ గారు ఆలోచనలో పడ్డారు. ఇంతలో రాజ్ అక్కడికి వచ్చి, బ్రో కొంచెం మా ఫాదర్కి కూడా క్లాస్ పీకండి అన్నాడు. అతని మాటలకి వశిష్ఠ నవ్వి, నేను వాళ్ళకి క్లాస్ తీసుకోవడం లేదు రాజ్, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నాను అంతే అని రాజ్ తండ్రి దగ్గరికి వెళ్ళి, అంకుల్, మీరు మీ ఆస్తులు పెంచుకోవడం కోసం మీ కొడుక్కి పెళ్లి చేయాలనుకోవడం ఎంతవరకు న్యాయం? లైఫ్ని బిజినెస్లా చూస్తే ఎలా అంకుల్? అసలు మీరు తన మనసు తెలుసుకున్నారా? తన ఇష్టాలు అడిగారా? తన ఎంబీబీఎస్ చేయాలనుకుంటే మీ తర్వాత మీ బిజినెస్ చూసుకోవడానికి అతనికి ఇష్టం లేకపోయినా ఎంబీఏ చేయించారు. తను ఒక అమ్మాయిని లవ్ చేశాను, తననే పెళ్లి చేసుకోనంటానంటే ఆ అమ్మాయి మీ అంతస్తుకు సరిపోదని, భూమి ఇంకొకరిని లవ్ చేస్తుందని తెలిసినా సరే ఈ సంబంధం చేస్తున్నారు. ఆస్తి కోసం తనకిష్టం లేని పెళ్లి చేసి మీరు ఏం సాధిస్తారు? మీ ఆస్తులు అంతస్తులతో మీ అబ్బాయి సంతోషాన్ని కొనగలరా? మీరు నిజంగా తన సంతోషాన్ని కోరుకుంటే తను లవ్ చేసిన అమ్మాయికిచ్చి పెళ్లి చేసి పెద్దరికాన్ని కాపాడుకోండి అన్నాడు. వశిష్ఠ మాటలకి రాజ్ తండ్రితో పాటు రవిప్రకాష్ గారు కూడా ఆలోచనలో పడ్డారు. ఇంతలో రాజ్ వశిష్ఠ దగ్గరికి వచ్చి, వశిష్ఠ, నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నానని మీకెలా తెలుసు అన్నాడు. భూమితో నీకు పెళ్లి జరగబోతుందని నువ్వు అంత ఇంట్రెస్ట్గా నాకు ఫోన్ చేసినప్పుడే నాకు డౌట్ వచ్చింది, అందుకే ఎంక్వైరీ చేయించా అన్నాడు వశిష్ఠ. మొత్తానికి వశిష్ఠ అనిపించుకున్నారు. ఇన్ని రోజులు మా డాడీతో నేను మాట్లాడాలి అనుకున్నవన్నీ మీరు చెప్పారు అన్నాడు. ఇంతలో రాజ్ తండ్రి వశిష్ఠ చేయి పట్టుకుని, నువ్వు చెప్పింది నిజమే వశిష్ఠ, ఇన్ని రోజులు నా ఆస్తి నా బిజినెస్ డెవలప్మెంట్ కోసమే చూశాను, నా కొడుకు మనసు ఎప్పుడూ తెలుసుకోలేదు. నువ్వు చెప్పినట్లు నా కొడుకు ఇష్టమైన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తా, ఇక వాడి లైఫ్ వాడికి వచ్చినట్టే బ్రతుకుతాడు అని అన్నారు.
Love you dad, thank you, thank you so much అని రాజు తన తండ్రిని హత్తుకున్నాడు. ఆ తర్వాత రాజు వశిష్ఠని హగ్ చేసుకుని, thank you bro, మీ వల్లే ఇదంతా, మొత్తానికి నా లైన్ క్లియర్ చేసేశారు, ఇక వశిష్ఠ పరిణయం మిగిలింది అన్నాడు నవ్వుతూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.